నువ్వు తీవ్ర ముముక్షువై జీవిస్తే అప్పుడు కూడా నీకు భగవంతుడు నీ కర్తవ్య కర్మ అన్న దాంట్లోంచి నీకు అనుమతిస్తున్నాడు. ఎందుకని? నీ దృష్టి భగవంతుడు. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ తం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. అంతర్యాగం చేసేటటువంటి వాడు బహిర్యాగం చేయకపోయినా పాపం రాదు. నిరంతరాయంగా భగవంతుడు 12 యజ్ఞాలు చెప్పారు. ఆ 12 యజ్ఞాలలో ఆంతరిక యజ్ఞాలు 6, బహిర్యాగములు 6. ఆ 12 యజ్ఞాలు ఎవడైతే ఆచరిస్తాడో మమ సాధర్మ్యమాగత, వాడు నా లక్షణాలను పొందుతాడు. నీకు ప్రాణం ఉంది, ప్రాణే అపానే జుహ్వతి, ప్రాణే ప్రాణే జుహ్వతి, అపానే అపానే జుహ్వతి. చెయ్యి ప్రాణయజ్ఞం చెయ్యి, ముముక్షువే. ధ్యానయజ్ఞం చెయ్యి, మనసుని చిత్తవృత్తులను హవిస్సులుగా అర్పించు అంతర్యాగంలో. పునః చిత్తవృత్తిని పొందమాక. ఏ వృత్తి అభ్యాసం అయితే నీకు తోస్తుందో పునః దాన్ని ఆచరణకు అనుమతించకుండా దానిని అంతర్యాగంలో హవిస్సుగా వినియోగించు, యజ్ఞభావంతో వినియోగించు. పునః పునరావృత్తిని పొందకు, నీ వృత్తిని పొందు. ఇది మనసులో చేసేటటువంటి ధ్యాన యజ్ఞం, చిత్తవృత్తి నిరోధం అంటారు. ఇది చేసేవాడు కూడా ముముక్షువే. అజప, తన ప్రయత్నంతో పని లేకుండా శ్వాసతో సమంగా సర్వకాల సర్వావస్థలలో మెలకువ కాళానిద్ర అనే భేదం లేకుండా జపయజ్ఞం జరుగుతుంది. ఇది అంతర్యాగం. ఈ జపయజ్ఞం జరిగేటటువంటి వాడికి బాహ్య కర్మాచరణతో పని లేదు. ఎందుకని? అసలు సమయం ఏది? ప్రతి శ్వాసకి జపయజ్ఞ స్థితిలోనే ఉంటాడు. ఈ యజ్ఞం చేసేవాడికి కూడా ఏ పాపం అంటారు. ఇక బుద్ధి స్థాయిలో నిరంతర ఆత్మానుసంధానం, నిరంతర ఆత్మ విచారణ, నిరంతర ఆత్మ అనుభవం, ఆ దర్శన స్థితిలో ఉన్నాడు. సకల దేవతా స్వరూపం ఆత్మస్వరూపం. ఏ దేవతను చూసినా తననుగానే దర్శిస్తాడు. ఏ జీవిని దర్శించినా తనను తానే దర్శిస్తాడు. సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతి. ఆ కేశవుడు ఆత్మస్వరూపం. క్లేశములే లేనివాడెవడో వాడు కేశవుడు. మనకు 6 క్లేశాలు ఉన్నాయి జీవభావం. ఆ 6 క్లేశాలు ఆయనకి లేవు, అందుకని ఆయన కేశవుడు. నీవు ఆత్మానుసంధానం చేస్తే ఆ సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతి. ఎవరికి నమస్కారం చేసినా ఆ నమస్కారాలు నీకే చెందుతాయి. ఎవరికి అర్చనలు చేసినా నీకే చెందుతూ ఉంటాయి. నీవు చేసినా నీకు నువ్వే చేసుకోవడం అయిపోయింది. తనకు తానే అర్చన చేసినటువంటి అనుభవాన్ని పొందుతాడు. తనకు తానే అభిషేచనం చేసినటువంటి అనుభవాన్ని పొందుతాడు.